ఈరోజు రాష్ట్ర వ్యవసాయ శాఖకు సంబంధించి ప్రధానంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రోద్బలంతో రాష్ట్రానికి సంబంధించి కూడా ప్రత్యామ్నాయ వ్యవసాయం, రైతుకు ఆదాయ వనరులు పెంచేలా అనే ప్రధానమైన లక్ష్యం మాది. ఆ లక్ష్య భాగంలోనే ఈరోజు పామ్ ఆయిల్ సంబంధించిన ఆయిల్ పామ్ కల్టివేషన్ పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం. ఈరోజు ఇంతకుముందు హార్టికల్చర్ ఆఫీసర్ గారు చెప్పినట్టు ఒక పక్షాన రైతుకు ఆదాయ వనరులు పెంచాలి. సరే, చాలామంది వరి వేస్తూ ఉన్నారు, మిర్చి పంట వేస్తున్నారు, అదేవిధంగా పత్తి వేస్తున్నారు, మిగతా మొక్కజొన్న వేస్తూ ఉన్నారు, జొన్నలు వేస్తూ ఉన్నారు. వివిధ రకాలైన పంటలు రైతు సాగు చేసుకుంటూ దిగుబడి ఎక్కువ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ దిగుబడి ఎక్కువ రావాలి, దానికి కావాల్సిన మరి పనిముట్లు ఏంది, దాన్ని ఏ విధంగా దిగుబడి పెంచే కార్యక్రమం భాగంలో ఒక పక్షాన వ్యవసాయానికి సంబంధించి ఇప్పటికే మరి ఎన్జీ రంగా మరి సంబంధించి అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ, మన ప్రాంతానికి సంబంధించి ఇప్పుడే పివి నరసింహారావు గారి పేరిట ఉన్న వ్యవసాయ శాఖకు సంబంధించిన యూనివర్సిటీ కానీ, వీటన్నిటిని కూడా పరిశోధన చేస్తూ, ఉదాహరణకి వరికి సంబంధించిన వంగడాలు దిగుబడి ఎక్కువ చేసేది కూడా ప్రోత్సాహం చేస్తూ ఉన్నాం. దానికి తోడు ఈరోజు ఆయిల్ పామ్ను పెద్ద ఎత్తున కల్టివేషన్ చేయాలని మేమెందుకు సంకల్పిస్తా ఉన్నాం అంటే, ఇంటర్ క్రాపింగ్ కూడా దీంట్లో అవకాశం ఉంది. ఈరోజు మిర్చి పండియొచ్చు, పత్తి పండియొచ్చు. 3, 3.5 సంవత్సరాల తర్వాత ఇది కూడా మరి దిగుబడి వస్తుంది. సో రెండు రకాలుగా ఆదాయం పొందే అవకాశం ఉన్న ఈ ఆయిల్ పామ్ కల్టివేషన్ను పెంపొందించే కార్యక్రమం చేసే దిశలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర రైతాంగ సోదరులకు కూడా పెద్ద ఎత్తున ఈరోజు సబ్సిడీస్ ఇస్తూ ఉంది, ప్రోత్సాహకరంగా. సో వీటిని ఉపయోగించుకొని ముందుకు పోవాలని రైతు సోదరులను కూడా కోరుతా ఉన్నాను. సరే, వారు నార్మల్గా వరి పండిస్తే వరి పండిస్తూనే ఉంటారు. మిర్చి, పత్తి, ఇతర పంటలకు సంబంధించి ఎవరు కూడా కాదంటలేరు. ఈరోజు ఇంటర్ క్రాపింగ్ ఉన్న కొన్ని ప్లాంట్స్ని ఎంపిక చేసుకొని చేస్తే కూడా రైతులకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఆదాయ వనరులు పెంచాలి. ఆఖరికి ఏంది, మా ప్రభుత్వం మేమందరం కూడా ఆలోచన చేసేది, ఈరోజు రైతు రూపాయి సంపాదిస్తే రేపు ఇట్లాంటి కార్యాచరణ తీసుకొని 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు సంపాదించాలి. అదే మా ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఆయిల్ పామ్కు సంబంధించి మంచి అవకాశాలు ఉన్నాయని మరి వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు, అదేవిధంగా వ్యవసాయ పరిశోధకులు చెప్తా ఉన్నారు. ఆ క్రమంలో ఈరోజు మేము మా భూమిలో కూడా ఈ కార్యక్రమాన్ని నాంది పలికాం. దాని పరంగా చూద్దాం, చూసి ఒక ఉదాహరణగా అందరికి కూడా మేము చేయించిన తర్వాత వచ్చే కార్యక్రమం 10 మందికి చెప్పే కార్యక్రమం చేయబోతాం. Thank you.